హాయ్ అండి, నా పేరు Sandhya. Welcome back to my channel Sandhya middle class house wife. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మనం టేస్టీ కొబ్బరి అచ్చునైతే తయారు చేసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. ఇప్పుడైతే ఒక మూడు కొబ్బరికాయలను కొట్టి ఈ విధంగా తురుము తీసుకోవాలి. గ్యాస్ మీద బాండీ పెట్టుకుని మూడు కప్పులైన కొబ్బరి తురుమునైతే వేసుకోవాలి. వాటిలో రెండు లేదా మూడు స్పూన్లు నెయ్యి వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుములో పచ్చివాసన లేకుండా చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే బాండీలో మనం మూడు కప్పులు కొబ్బరి తురుమునైతే తీసుకున్నాం కదా, ఇక్కడైతే నాలుగు కప్పులు పంచదారనైతే వేసుకోవాలండి. వేసుకుని వాటిలో మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము పంచదార తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పాలనైతే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండు కప్పులు పాలను వేసుకుని బాగా మరిగించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిపోవాలండి. ఈ విధంగా పూర్తిగా కరిగిపోయిన పంచదారలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, వాటిని అయితే మనకి మూడు కప్పులు అయితే వేసుకోవాలండి. ఇక్కడ మనం మెజర్మెంట్ అన్నది కరెక్ట్గా ఫాలో అవ్వాల్సిందే. ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలి. దగ్గర పడే వరకు తిప్పుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, అడుగు పట్టకుండా చక్కగా ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడైతే ఒక పావు కేజీ నెయ్యి అండి. నెయ్యిని గ్యాస్ మీద బాండి పెట్టుకుని వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఈ మరుగుతున్న నెయ్యిని ఇలా తిప్పుకుంటున్న కొబ్బరి కూరలో అయితే వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా మనం వేసుకుంటూ తిప్పుకోవాలి. మనం మైసూర్ పాకానికి ఏ విధంగా అయితే తిప్పు వేసుకుంటామో ఆయిల్ని, ఆ విధంగా మనం ఇక్కడైతే నెయ్యి వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తిప్పుకుంటూ వేసుకోవాలి. మనకి నెయ్యి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటూ చక్కగా గుల్లగా అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ విధంగా తిప్పుకుంటూనే ఉండాలండి, ఎక్కడా కూడా ఆపకూడదు. ఇప్పుడైతే ఒక రెండు స్పూన్లు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. మనకు దగ్గర పడిపోయిందండి. దీన్ని అయితే ఒక ప్లేట్లో నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకుని ప్లేట్లో సెట్ చేసుకోవాలండి. ఒకసారి కదుపుకుంటే మనకి ప్లేట్ మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకోవాలండి పీసెస్ కింద. ఈ విధంగా చూపిస్తున్న విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. అప్పుడైతే మనకి విరిగిపోకుండా చక్కగా వస్తుంది. అలాగే వేడి మీద కట్ చేస్తే మాత్రం అంటుకుపోతుందండి. అలాగే పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేసినా కూడా మనకి ముక్కలు కట్ అవ్వు. ఈ విధంగా కట్ చేసుకుని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కొబ్బరి అచ్చు రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. మీకు ఏదైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేసి నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను. బాయ్.